M B K news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది అక్షర. తుంగతుర్తి నియోజకవర్గం shaligouraram మండలం shaligouraram నుండి గురజాల వరకు are and B రోడ్డుకు తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల సామెల్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట డిసిసి cheviti venkanna యాదవ్, శ్యామల కిరణ్ రెడ్డి, జడ్పిటిసి, గ్రామ సర్పంచి, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, గ్రామ కార్యకర్తలు, గ్రామ ప్రజలు హాజరయ్యారు.
రేపటి నుంచి కొత్త సంవత్సరం వస్తుందిగా, కొత్త సంవత్సరం వస్తుందిగా. కొత్త సంవత్సరంలో ఇరుకులపాడు రోడ్డు కంప్లీట్ చేస్తాను కూడా నేను ఈ పత్రిక ముఖంగా, ప్రింట్ మీడియా ఎలక్ట్రికల్ ముఖ ముఖంగా మా నాయకుల మధ్యలో నేను మాట ఇస్తున్నా. ఆ మాట కంప్లీట్ చేస్తాను కూడా మనం చేస్తాను. ఎందుకంటే చెప్పేది జర జరాగు ఇక అదే జరాగు నాకు ఎరకరా నీ నాకు ఏం కావాలి, ఏం కావాలి?
చెప్తారు చెప్తారు.
మందుల సామేలు అంటే ప్రపంచం మోగుతుంది, ఇంక అంతకంటే బాకీ ఏం కావాలి చెప్పు నాకు. అవునా? అమెరికా నాకేమరక, అమెరికాలో మీటింగ్లు పెట్టుకొని నా ఉపన్యాసాన్ని నవ్వుతున్నారు చెప్పు. ఇసుక మీద వాళ్ళు నవ్వుతున్నారు, కానీ ఇసుక దోపిడీ కావాలని తొక్కడానికి ఇలా ప్రజానికం స్వేచ్ఛమైన వాతావరణంలో ఉన్నది. నిన్న దొంగతనం తీసుకపోతే తిరుమలగిరి ఎస్ఐ చెప్పిన ఇదే లాస్ట్ అని చెప్పిగా, ఇదే లాస్ట్ అని చెప్పి ఏటిని ఏటినే అవి తుప్పట్టిపోతాయి ట్రాక్టర్లు, అట్లా ఉంటుంది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఐదు వేలు మూడు వేలతో ఛానల్ కట్టాలి. ఎంత కట్టాలి? మూడు వేల రెండు వేలు ఎంత కట్టాలి? అది నీ నీ సొంత ఊరికి వాడుకుంటే, నో నీ సొంత ఊరు ఇళ్ళకు వాడుకుంటే మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ఏరు అన్ని ఊర్లలో ఉండదు, ఏరు ఇట్ట కొన్ని ఊర్లకే అందుబాటులో ఉంటుంది, కానీ అన్ని ఊర్లకు వాడుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కానీ మీరు పరాయి ఊర్లో తీసుకుపోయేటప్పుడు ఖచ్చితంగా రూల్స్ పాటించాల్సిందే. అక్కడ కార్యదర్శి లెటర్ రాసుకుని రావాల్సిందే, తర్వాత అక్కడ ఎంఆర్ఓ దగ్గర చలన కట్టాల్సిందే, తీసుకుపోవాల్సిందే. ఇక నువ్వు ఒక్కటి రాసుకొని కానీ దాన్ని నకలు తీసుకొని దొంగ సంతకాలు పెట్టుకొని నాలుగు తీసుకుపోయారనుకో మూసేస్తారు. ఏనారా ఇంకేమైనా చెప్పు. డిఈలను ఈలను ఏఈలను పిలిచి ఆర్అండ్బి రోడ్లు ఎన్ని ఉన్నాయి, పిఆర్ రోడ్లు ఎన్ని ఉన్నాయి, పంచాయతీ రోడ్లు ఎన్ని ఉన్నాయి, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి నాకు మొత్తం లిస్ట్ ఇవ్వమని చెప్పినా ఈ ప్రజాపాలన కార్యక్రమం ఆరు తారీఖు వరకు ఉంది కాబట్టి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేసుకోవాలి. వాళ్ళకు కూడా కొన్ని బాధ్యతలు ఇచ్చిండ్రు, అక్కడక్కడక్కడక్కడ నోడల్ ఆఫీసర్గా ఇచ్చిండ్రు. కనుక వాళ్ళు డిస్టర్బ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న ఒక బ్రహ్మాండమైన ప్రజాపాలన కార్యక్రమం అవుతుందో అది పెండింగ్ అయింది. అందుకోసం అది అయిపోయిన తర్వాత తప్పకుండా సంక్రాంతి అయిపోయినాక, సంక్రాంతి తెలంగాణకు ఒక తీరుగా ఉంటారు అంటారు దాన్ని, కానీ అన కదా. అందుకోసమే సంక్రాంతి అయిపోయినాక వీళ్ళందరినీ ఆఖరికి మా మంత్రి దగ్గర కూర్చొని పెట్టి, ఆర్అండ్బి మినిస్టర్ వెంకరెడ్డి గారి దగ్గర కూర్చొని పెట్టి ఇలా రోడ్ల పరిస్థితి, రోడ్లకు ఎంత బడ్జెట్ అయింది, ఏమైంది అని కూడా నేను వారికి వివరించడం జరుగుతుంది. అదేవిధంగా అమరబోలు నుంచి జీడికల్ దాకా రోడ్ వేసారు. రోడ్డేమో ఏడు రోడ్డేమో ఏడు మీటర్లు ఉన్నది, మోత్కూరు బ్రిడ్జ్ ఏమో మూడు మీటర్లు ఉంది. కనుక ఆ బ్రిడ్జి కూడా నిర్మాణం చేపిస్తాం. తర్వాత అమరబోలు బ్రిడ్జి బాగా ఏరు వచ్చినప్పుడు అది మునిగిపోతుంది, దాని నుంచి ఫ్లో ఫ్లోటింగ్ అవుతున్నాయి వాటర్, అది కూడా తీసేయాలని చెప్పి ప్లాన్ చేసినాం. తర్వాత మోత్కుల చెరువు కట్టకాడ ఇరవై గుంటల జాగుంటుంది. ఆ గుంట ఆ జాగ మీద తెలంగాణ అమరవీరుల స్మారక భవనం కట్టిస్తాం కూడా మేము తయారైనాం. తెలంగాణ అమరవీరుల స్మారక భవన్ ఎక్కడ లేదు. నేను తెలంగాణ నేను తెలంగాణ నేను తెలంగాణ పదే పదేళ్ళు పొద్దుపుచ్చారు. ఒక్క తెలంగాణను సాయం చేయలే, ఒక తెలంగాణ మాట మాట్లాడలే, ఒక తెలంగాణ అమరత్వాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోలేదు, తెలంగాణ ఉద్యమకారులు జ్ఞాపకం చేసుకోలేదు. కనుక నేను నికారసిన ఉద్యమకారుడు కాబట్టి, నికారస్గా congress పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి, ఉద్యమకారుల ప్రస్తావన రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో తీసుకుంది కాబట్టి నేను మా వెంకరెడ్డి గారితో మాట్లాడి వారి ఒప్పందం ప్రకారం రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చి దాని ఫౌండేషన్ కూడా వేయించాలని ప్రయత్నం చేస్తున్నాను.
సార్, చివరిగా ఇసుక పాలసీ ఏమైనా ప్రకటిస్తున్నాడు గవర్నమెంట్? ఇసుక పాలసీ.
ఇసుక policy.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.